పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా బైక్లపై ఈ నెంబర్ ప్లేట్లు పిఠాపురంలో హల్చల్ చేశాయి. ఇప్పుడు ఈ సంస్కృతి నెల్లూరుకు కూడా పాకింది. తమ అభిమాన ఎమ్మెల్యేలకు సంబంధించిన నెంబర్ ప్లేట్లు వేయించుకుంటూ యువత ఉత్సాహంగా రయ్యమంటూ నెల్లూరు జిల్లాలో సాగుతూ ఉన్నారు. రోజు రోజుకు ఈ క్రేజ్ పెరుగుతుందని నెంబర్ ప్లేట్ల రూపకర్తలు చెబుతున్నారు. నాలుగు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు వివిధ రూపాల్లో ఆకర్షణీయమైన నెంబర్ ప్లేట్లు అందిస్తున్నట్లు షాప్ నిర్వాహకులు చెప్పారు.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో ఆ, గెలి గెలిచినందున ఇక్కడ ప్రజలు కూడా, నెల్లూరు ప్రజలు, నెల్లూరు యూత్ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్కి ఇన్స్పైర్ గా, ఆయనకి ఇన్స్పైర్ గా నెంబర్ ప్లేట్లు వేసుకుంటున్నారండి. అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఆనందంలో, ఉత్సాహంలో యూత్, నెల్లూరు ప్రజలు చాలా ఆనందపడుతూ చాలా బాగా వేసుకుంటున్నారండి. సప్లై ఇవ్వడానికి కూడా రోజుకి కష్టంగా ఉంది, అంతమంది వస్తున్నారు. ఆ, పవన్ కళ్యాణ్ ఆదర్శంగా తీసుకొని చాలా మంది యువత వాళ్ళ వాళ్ళ కార్యకలాపాలు చేసుకుంటున్నారండి. గూడూరు నుంచి వస్తున్నారు, ఉదయగిరి నుంచి వస్తున్నారు, ఆత్మకూరు నుంచి వస్తున్నారు, కావలి నుంచి కూడా వస్తున్నారండి. అసలు ఫోన్లు కూడా ఆన్లైన్ లో చాలా మంది ఫోన్లు కూడా చేసి ఆన్లైన్ లో కూడా ఆర్డర్ అడుగుతున్నారు. పవన్ కళ్యాణ్ ప్ర
సార్, మీరు ఆన్లైన్ పంపిస్తారా? ఆన్లైన్ చేస్తారా?
ఖచ్చితంగా అండి, కాకపోతే వెయిట్ చేయాలి. చెప్పిన రెండో రోజుకి మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. ఆ మీకు ఏ టైప్ ఏ మోడల్స్ కావాలన్నా కూడా మేము ఇస్తాము. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ మాత్రం పవన్ కళ్యాణ్ ట్రెండింగ్ ఉందండి. కూటమి కూడా బాగా ఏడ్చుకుంటున్నారు. కూటమి సభ్యులు టీడీపీ కానీ బీజేపీ కానీ అన్ని ఏడ్చుకుంటున్నారండి. మాకు ఎక్కువ మాత్రం పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారి ఎక్కువ వస్తున్నాయి. పిఠాపురమే కాదండి, నెల్లూరు ఎమ్మెల్యేగా కూడా చూస్తున్నారు ఈయన్ని. అంత బాగా లైక్ చేశారు ఇక్కడ. అంత బాగా ప్రజలు అంటే ఎప్పుడు కూడా మేము అనుకోలేదు ఈ విధంగా వచ్చి ఇలా వాళ్ళకై వాళ్ళే ఏడ్చుకునేది. అసలు నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. స్టూడెంట్స్ కూడా వాళ్ళు ఉన్న బడ్జెట్ లో, తక్కువ బడ్జెట్ లోనే పాపం ఉండి, లేదండి మా అభిమాన నాయకుడు, మా అభిమాన హీరో ఈ రోజు ఎమ్మెల్యే ఈ దేశానికి సేవ చేయడానికి వస్తున్నాడు, మేము ఖచ్చితంగా మేము ఆయనకి మేము ఇన్స్పైర్ గా మేము చేసుకొని ఇంకొద్దిగా ఆయన్ని అభిమానించే స్థాయికి ఎదగాలని చెప్పి చెప్తున్నారండి. ఫోర్ హండ్రెడ్ నుంచి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా చేస్తున్నామండి. బడ్జెట్ తక్కువలో కావాలన్న వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ లోనే ఇస్తున్నామండి. ఏం లేదండి, క్వాలిటీ కూడా కావాలి కదా, విత్ బొమ్మతో పేరుతో కూడా ఇస్తున్నాం.
మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా? ఎవరైనా ఇటువంటి ఆన్లైన్లో చేయించుకోవాలి అంటే?
ఖచ్చితంగా అండి, మా నెంబర్ ఇస్తున్నాను, nine double four zero seven eight six three eight six. ఈ నెంబర్కి కానీ మీరు కానీ వాట్సాప్ కాల్ చేయగలిగి మీరు మీకు ఏ మోడల్ కావాలో చెప్తే మీకు మేము విత్ హోల్స్ చేసి మీకు ట్రాన్స్పోర్ట్లో వేయగల వేయడం జరుగుతుందండి. మొన్నటిదాకా కూడా అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, నార్మల్ గానే ఉండింది. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ సునామీ ఏందో చూపించాడు. అందులో సింహపురి బిడ్డ పవన్ కళ్యాణ్ సింహపురిలో వచ్చి రోడ్ షో చేయడం కూడా ప్రజలకు చాలా ఆనందం వేసిందండి. ఆ రోడ్ షోలో విజయవంతం అనుకున్నాం కానీ మరి ఈ విధంగా నెంబర్ ప్లేట్లు ఇంత బాగా వేయించుకుంటారని, విత్ రూల్ పరంగా కూడా వేయించుకుంటున్నారండి. పాపం అది కూడా ఏం లేదు, నెంబర్ లేకుండా ఏ ప్లేట్ వేయించుకోరు. వాళ్ళ అభిమానం పవన్ కళ్యాణ్ బొమ్మ ప్లస్ బండి నెంబర్ వేయించుకుంటూ వాళ్ళ వాళ్ళ అభిమానం వాళ్ళ ప్రేమ చూపిస్తున్నారండి సింహపురి గడ్డ మీద.
Ten seconds.
ఆ సోమిరెడ్డి మాకు ఎంతో చేశాడు. మా ఊర్లో బిందులు కాడ నుంచి కుళాయిలు వేయించి, మా ఊర్లో చెరువు కట్ట తెగిపోతే వానలో వచ్చి చెరువు కట్ట రిపేర్ చేయించి వెళ్ళాడు. ఆ అభిమానంతో మేము ఈరోజు గెలిపించుకున్నాం మా సోమిరెడ్డిని. పదహారు వేల ఓట్లతో మెజారిటీతో గెలిచాడు. ఆ అభిమానంతో మేము ఈరోజు బైక్కి స్టిక్కర్లు వేయించుకోవడానికి వచ్చాం. నాలుగు వందలు తీసుకున్నాం.
నాలుగు వందలు.
వెయ్యి రూపాయలైనా ఇస్తాం మేము, నాలుగు వేలైనా పది వేలైనా చేపిస్తాం మేము. మా అభిమానం అటువంటిది. పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, సోమిరెడ్డి కానీ ఎవరికైనా సరే బతికినంత కాలం మాకు వాళ్ళే.
సోమిరెడ్డి గారి తాలూకా
సోమిరెడ్డి గారి తాలూకా జై సోమిరెడ్డి.
రెండు బండ్లకి చేయిస్తున్నారా?
రెండు బళ్ళు కాదు, నాలుగు బళ్ళు మొత్తం. ఇంకా రెండు రెడీ అవుతున్నాయి లోపల.
ఆ.
సరుకులు చాలా ఉన్నాయి. కష్టంగా పని పని చేసి అన్నీ చేసాను. మూడు నాలుగు నాలుగు వేల నాలుగు వేలు. మీరు ప్లేట్ ఏమైనా తెచ్చారన్న బయట నుంచి?